అంటే నేను ఇప్పటికి కూడా నేను కొంత నాకు అది ఉంటుందన్న,
ఉండేమో అనిపిస్తుంటది.
సాయి చందన్న చచ్చిపోవడం ఏంది అసలు అనిపిస్తుంది.
అవును.
అసలు ఎందుకు చచ్చిపోతాడు ఆయన, ఎందుకు చచ్చిపోతాడు అంత జాలీగా, ఎప్పుడు జోకులు ఇస్తూ, ఎప్పుడు నవ్విస్తూ.
అంటే దగ్గర నుంచి చూసారు కదా మీరు. హ్మ్.
అంటే మా ఇప్పుడు నేను నేను తెలంగాణ ఉద్యమంలో రా వచ్చే టైంకి ఆయనకంటే చాలా చిన్నోని నేను.
ఓకే.
ఆయన అప్పటికే చాలా పాటలు ఆల్బంలలో పాడినాడు.
అవును.
ఎంఎల్ పార్టీలో పీడిఎస్సీలో పనిచేసిండు, అరుణోదయలో పనిచేసిండు, చాలా పాటలు ఆయన ఆల్బంలలో పెద్ద పెద్ద రచయితలు యశ్పాల్ అన్న లాంటి వాళ్ళు రాసిన పాటలు, కుమర వెంకన్న, జయరాజన్న, గోరటి వెంకన్న, వీళ్ళందరూ రాసిన పాటలు పాడి ఉన్నాడు ఆయన.
అవును. అవును.
ఆయన పాటలు వినేటోళ్ళం మేము.
అవును. అవును.
ఆయన పాడిన పాటలు, స్వేచ్ఛ కోరే వాళ్లకు నీవు బాలగోపాల, చెమట కార్చే వాళ్లకు నీవు బాలగోపాల, మట్టి మనిషివి మార్గదర్శివి మా స్వేచ్ఛ వెలుగుల సూర్యుడివి, జయరాజన్న రాసిన పాట ఇది.
హ్మ్.
సాయి చందన్న పాడింది.
ఓకే.
యశ్పాలన్న రాసిన పాట, ఎట్టెట్టా బతికినోళ్ళం రెంకన్నా మనము గిట్టెట్టా అయితే మీరో రెంకన్నా, గిట్టెట్టా అయితే మీరో రెంకన్నా. ఇది దొరన్న మీద, దొరన్న మాట అంటే మాటేరో దొరన్న మాట, అది కత్తి మీద సామురో దొరన్న బాట, కంటక నైజాము నోడించి ఆ ఊరి దొరల ఉరికించి ఆ ఎట్టి చేసిన మట్టి చేతులనే మరతుపాకులు చేసిండు, ఎన్ని దొరల గడిలు గూల్చిండో తెలంగాణ గడ్డ, ఎన్ని తుపాకి తూటాలు వేల్చిండో సాయుధ పోరాట బిడ్డ. ఇవన్నీ ఆయన పాడిన పాటలు విన్నాము మేము అప్పుడు.
ఓకే. అంటే మీరు అంతా కలిసినప్పుడు ఎప్పుడైనా సరదాగా పాడుకుంటా ఉండేదన్నా?
ఉండేది ఖచ్చితంగా,
ఇది పాడు అది పాడు అని ఏదైనా పాడిపించుకున్న సందర్భాలు ఉన్నాయా మీతోటి?
ఖచ్చితంగా పాడిపించుకునేది.
అవునా?
బాగా ఎంజాయ్ చేసేది మేము.
ఓకే.
అంటే
అంటే అన్న నేపథ్యం కూడా అట్నే ఉంటుంది కదా, అందరిని ఎంకరేజ్ చేస్తారంట. చాలామంది సింగర్లు డిస్కషన్ చేసారు అది.
అవును
జాలీగా ఉంటాడు, అది పాడరా ఇది పాడరా అని కామెడీ చేసుకుంటా మంచిగా ఎంజాయ్గా ఉంటాడు.
అవును, కామెడీగా కొట్టుకునేది నేను సాయి చందన్న.
ఓకే.
ఈ బెడ్ మీద ఏదైనా రూమ్లో ఇస్తే బెడ్ మీద ఉంటే మెత్తలతో కొట్టుకునేది, అంత జాలీగా ఉండేది. ఇక్కడే ఉండరా రే, మన ఇద్దరం ఇదే బెడ్ మీద పడుకోవాలి, ఇక్కడ ఉండాలి రే బొమ్మరిది అనేటువంటి అప్పుడప్పుడు.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకంటే నేను రాజీనక్కను అక్క అని పిలిచేది.
అదే అదే అదే.
అరే బొమ్మరిదే ఇక్కడ కూర్చోరు అనేది, ఏ ఊకో నీకు బొమ్మరిది అయితే నేను
<laughs> ఆ!
ఇట్లా అంటూ అనుకుండేది. అది సంగతి.
అన్న ఓకే. అంటే సాయి చంద్ అన్నతోటి ఉన్న మీ జర్నీకి మీ ఒక అంటే ఎందుకు గుర్తు చేసినామంటే ఈ
అంటే ఒక్క మాట అయితే చెప్తా గట్టిగా నేను, నేను ఎప్పుడు కూడా ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు.
అన్న
బేసికల్గా నాకు నేను ఎదగడానికి నాకు ఎవరు గురువు లేరు. మా నాన్నే నా గురువు.
ఓకే. ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి పాటలు నేర్పించింది మా నాన్నే, నన్ను ఎంకరేజ్ చేసింది మా నాన్నే.
అవును.
చిట్టెత్తుకొని డబ్బులు ఇచ్చి నాన్న ఆల్బంలో పాటలు పాడాలి, నీ పేరు చూడాలని చెప్పి ఆయన కష్టంలో సగం సంపాదించుకున్న దాంట్లో నాకు ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసి మా నాన్నే నా గురువు.
నానే.
కానీ నేను కంప్లీట్గా వేలు పట్టుకొని నడిచి పూర్తి స్థాయిలో ఒక సింగర్గా నాకు నేను పేరు తెచ్చుకోగలిగిందంటే కేవలం సాయి చంద్.
ఓకే.
ఇది మాత్రం నేను గంటా పదంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆయన అనేటోడు లేకపోతే నేను హైదరాబాద్కు పరిచయం అయ్యేటోని కాదు.
అన్న. హ్మ్. ఆయనేగా తీసుకొచ్చి.
ఇక్కడే బతకాలి, ఇక్కడే ఉండాలని ఒక లక్ష్యం ఉంటుండే అప్పట్లో.
హ్మ్.
హైదరాబాద్ పోవాలి, చక్రి గారి మ్యూజిక్ డైరెక్షన్లో పాటలు రాయాలి, ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ డైరెక్షన్లో పాటలు రాయాలని అప్పట్లో అనుకునేటోడిని.
ఆహా!
ఇక తెలంగాణ ఉద్యమంలో సాయి చంద్ అన్న కలిసిండు, అన్నతో జర్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు అట్లా సాగింది. ఇక ఆ తర్వాత అక్కడక్కడక్కడ కలిసేది అంతే కొంచెం. అంటే నేనేమో బంజారాహిల్స్కి అటు వెళ్ళిపోయినా, అన్నేమో ఇటు గుర్రంగూడ సైడ్ ఉండేది.
ఓకే.
ఇక కొంచెం గ్యాప్ వచ్చింది మా మధ్య, గంతే.
ఇప్పటివరకు ఎన్ని సాంగ్స్ చేసి ఉంటారన్న మీరు?
బాగానే చేసిన చాలా.
అంటే మీ ఛానల్ కాకుండా బయట?
నా ఛానల్ కాకుండా బయట ఛానల్స్కి నేను రాసిన పాటలు మొత్తము ఉంటాయన్న ఒక రెండు వందల దాకా ఉండొచ్చు
రెండు వందలు మన ఛానల్ కాకుండా
నా ఛానల్తో కలిపి.
ఛానల్తో కలిపి. ఓకే.
నా ఛానల్ కాకుండా అన్ని పాటలు లేవులే, కానీ నా ఛానల్ అంటే ఫోక్ సాంగ్సే కొన్ని ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఓన్లీ నా ఛానల్లో మాత్రం సామాజికం, తత్వాలు, ఫోకు అన్నీ కలిపి మిక్స్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. తత్వాలంటే ఏ టైప్ సాంగ్స్?
అంటే మనిషి జీవన విధానం, ఈ ఈ ఈ ఈ దేహం, ఈ ప్రాణం ఇదంతా శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, ఇక్కడ మానవ సంబంధాలు ముఖ్యం.
ఓకే. ఒక్క సాంగ్ అన్న మా కోసం.
నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ అంట వచ్చేది ఏమిటిరా, బొందల గడ్డల జానెడు జాగను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు గదా, ఆస్తులెన్ని ఉన్న చిల్లరే జల్లేరు, అంతస్తులెన్నున్న పాడనే గడుతారు, మంచోనివైతే నలుగురు మోస్తారు, చెడ్డోనివైతే చీకొట్టిపోతారు, నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా. ఏమిచ్చినామని ప్రకృతి మనకు ప్రేమను వంచుతుంది, అమ్మోలే ఒడిలోన దాచుకుంది, రూపాయి బిల్లను దానం చేయని గుణమెవడు చేసిండురా, అయినోళ్ళ కందకపోయినామురా, మనకింత వెనకాల మంచితనముండాలే, మన పాడే ముంగట జనమంతా నడవాలే, నువ్వు నడిసిన మార్గం ఆదర్శమయ్యి అందరి గుండెల్లో చిరకాలం ఉండాలే, నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా.
అంటే
ఇట్లా చాలా రాసిన. ఏదున్న నీదైతే కాదు, ఎంతున్న నీ వెంట రాదు, ఆరడుగుల నేల నీ ఆస్తిరా, ఆ కట్టెల పరుపె నీ దోస్తిరా, ఏదున్న నీదైతే కాదు, ఎంతున్న నీ వెంట రాదు, ఏది రాదు నీతో పాటు ఓ మాయల మనిషి. ఇట్లా ఏది శాశ్వతం ఏది శాశ్వతం ఎగిరి పడకు నరుడా, తందానా తందానా బల్దేవనందనానా. ఇట్లా చాలా రాసినాయి తత్వాలు.
ఓకే. అంటే ఇది ఇందాక పాడారు కదన్న నాది నాది అంట.
నాది నాది అంటున్నారు.
అంటే ఈ లిరిక్స్ అంతా ఎట్లా అంటేనా మ్యాక్స్ ఏదన్నా తన నిజ జీవితంలో అనుభవించిన స్- ఆ, ఉంటేనే వచ్చిన ఆలోచన.
అవును అంతే.
ఎందుకు వచ్చిందన్న అలాంటి ఆలోచన మీకు?
అంటే యాక్చువల్గా చెప్పాలంటే కొంతమంది మన దగ్గర నేర్చుకుంటారు కొన్ని విషయాలు, వాడికి తెలియదు ఆ విషయం, మన దగ్గర నేర్చుకుంటారు.
అవును.
అదే విషయాన్ని కొన్ని రోజుల తర్వాత మనకు చాలా గొప్పగా చెప్తారు మళ్ళీ, వాడికి మాత్రమే తెలుసు అన్నట్టు, వాడికి మాత్రమే వచ్చు అన్నట్టు, వాడు మాత్రమే ఆస్తిపరుడు అన్నట్టు, వాని దగ్గరే డబ్బులు ఉన్నాయని కొంతమంది నా దగ్గర అట్లా బిహేవ్ చేసేళ్ళు.
ఉమ్. ఓకే. అంటే మీ ఎక్స్పీరియన్స్ తోటి.
నీ నీ నీకేముంది, నీ బట్టలు నువ్వు వేసుకునే బట్టలు ఏంది కొంచెం ఎక్కిరించడం, ఏ ఇవి కూడా బట్టలేనా, బ్రాండెడ్ కాదు కదా, ఈ బ్రాండెడ్ ఇది వాడాలి, ఆ బ్రాండెడ్ అది వాడాలని కొంచెం బిల్డప్లు ఇవ్వడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమ్మా ఏదిరా శాశ్వతం అసలు, ఏంది శాశ్వతం ఇక్కడ? నువ్వు చచ్చిపోయినాడు చిల్లర చల్లుతారు అంతే, అది కూడా నువ్వు తీసుకుపో, ఒంటి మీద కనీసం మొలతాడు కూడా ఉండదు,
ఉమ్. వన్ ఇయర్. అవును.
తీసుకుపోయి ఆడ తగలబెడతారు, లేకపోతే బొందలేస్తారు.
ఆ,
ఏముంది అయిపోయా. నువ్వు కొట్టుకున్న సెంటు నీతో వస్తుందా, నువ్వు వేసుకున్న బట్టలు నీతో వస్తాయా, నువ్వు నువ్వు గొప్ప నీ గొప్పలు నీతో వస్తాయా?
అవును.
దాంట్లో అందుకే రాసిన, మన పాడే ముంగట జనమంతా నడవాలి, మనకింత వెనకాల మంచితనం ఉండాలి,
ఉమ్.
అంతే కదా. నువ్వు నడిచిన మార్గం అందరి గుండెల్లో చిరకాలం ఉండాలి, అది మాత్రమే శాశ్వతం ఇక్కడ. అక్కడి నుంచి అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చాలా తత్వాలు ఒక పది పాటల దాకా రాసిన నేను.
ఉమ్.
మనిషి జీవన విధానం మీద ఎట్లా బ్రతకాలి మనం, ఎట్లుండాలి, మానవ సంబంధాలు ఎట్లుండాలి, డబ్బు ఒకటే శాశ్వతం కాదు,
ఓకే. అంటే ఇదంతా ఓన్ ఎక్స్పీరియన్స్ తోటి వచ్చిన పాట.
అంతే. అంత మన జీవితంలో జరిగేటివి అన్నీ.
అంటే ఫోక్. ఎస్. నా ఫోక్ సాంగ్స్ కూడా మీరు అల్టిమేట్గా అంటే ఒక సంసారాన్ని గురించి కావచ్చు, ఒక ఆలుమొగల విషయాల్లో కావచ్చు, ఇంకోటి ఎట్లంటే ఒక డ్రింకర్, ఒక తాగుబోతు, ఊర్లో ఒక తాగుబోతుండనుకో, వాడు చేసే యాక్టివిటీస్ మీద కావచ్చు, ఎవ్రీథింగ్.
అందరూ
అంటే ఊర్లో జరుగుతున్న ప్రతి యాక్టివిటీస్ మీద ఏదన్నా సాంగ్ చూసినాం అనుకో, అరే ఇది గాడు చేస్తాడు పలానోడు మన ఊళ్ళో, మళ్ళీ ఇది చూసినాం అనుకో, అరే అచ్చం గాడు పలానోడు లెక్కనే. చాలామంది నా ముందర మాట్లాడిన వాళ్ళు ఊరు. మీరు ఏదైనా సాంగ్ అంటే నాకు మీకు తెలుసన్న విషయం అలా తెలియదు కదా, చూసేటప్పుడు అనేటోళ్ళు ఈయన మొత్తం నరసింహ చేసినట్టు చేస్తున్నది ఈయన అని అనేటోళ్ళు. అమ్మ ఇట్లా కూడా కంపేర్ చేసుకుంటారా అనుకునేటోడు నేను.
వాస్తవానికి అంటే నువ్వు నువ్వు చెప్పిన కంపారిజన్ ఏదైతే ఉందో అది నేను నేను ముందే ఊహించుకు ఊహించుకున్నది.
అన్న అన్న
ఎందుకనంటే నేను చేసిన ప్రతి పాటలో తాగుబోతు క్యారెక్టర్ కావచ్చు, భార్యాభర్తలు ఉండే సిచ్యువేషన్ కావచ్చు, అవన్నీ మనం చూసినవే, మన కళ్ళ ముందు జరిగినవే అవన్నీ.
అవును.
నేను అదే డిజైన్ చేసుకుంటా,
ఓకే,
అట్లనే డిజైన్ చేసుకుంటా. అందరు అనుకుంటారు కదా ఈయన ఎంత తాగుతాడో అనుకుంటారు. సీరియస్లీ నేను తాగుబోతు చేస్తా కదా, అందరు అనుకుంటారు ఈయన ఎంత తాగుతాడో అని. కానీ దానికి నాకు ఇన్స్పిరేషన్ రాజమౌళి అన్న.
అదే అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే మీరు ఆయనతో జర్నీ చేసారు కదా.
ఆయనతో జర్నీ చేసినా నేను పదే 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 రాజమౌళి అన్నను ఊకే ఇదే ఒకసారి అట్లా చేయవా అన్న, ఒకసారి అట్లా చేయవా అని అడగటూనే నేను. అన్న ఒకసారి అట్లా చేయవా అంటే ఆయన చేసేది, చూసేది, నేను అబ్జర్వేషన్ చేసేది.
<laughs> ఓకే.
సో దాని తర్వాత ఏంటంటే ఎక్కడ కూడా అబ్జర్వేషన్ చేసేది, బట్ ఆయన లెక్క చేయాలనుకోలే నేను.
కొత్తగా
ఒరిజినల్గా ఎట్లా చేస్తారు అసలు తాగినోడు ఒరిజినల్గా ఎట్లుంటాడు, అవన్నీ నా నా చుట్టూ కొంతమందిని చూసేది నేను మా ఊర్లో.
ఓకే.
<laughs> అసలు ఇప్పుడు బేసికల్గా ఏయ్ ఏరా ఏయ్ ఎట్లుంటారు,
అవును,
వాడిని ఎవడు ఏమన్నాడు, వానికి వాడే ఏయ్ అని మూస్తాడు, ఉట్టిగానే ఎందుకు మూస్తాడో అర్థం కాదు.
వాడికి వాడే.
ఇవన్నీ బాగా నాకు అరే ఈ పాటలు పెడితే బాగుంటుంది కదా, ఈ సిచ్యువేషన్లో ఇది పెడితే బాగుంటుంది. నీకు ఒక సందర్భం చెప్తా, త్వరలో చేస్తున్నది కూడా
అన్నా అన్నా
ఒక పాటలో చేయాలి అది. మా ఊర్లో ఒక అతను మా రిలేటివే, బావ అవుతాడు నాకు, లేడు పాపం చనిపోయింది ఇప్పుడు, మేనబావ.
ఓకే. అయ్యో.
బాగా తాగి ఏం చేసింది తెలుసా ఆయన, కొత్త పచ్చడ, మామిడికాయ పచ్చడి పెట్టిళ్ళు, ఎండాకాలం పూట పెడతారుగా, ఆ పచ్చడి పెట్టిళ్ళు.
మామిడికాయ పచ్చడి. అవును.
మిట్ట మధ్యాహ్నం ఎవరు లేరు, మిట్ట మధ్యాహ్నం తాగొచ్చిండు. ఆ జాడికి జాడి తీసుకొచ్చి ఇంటి ముంగట ఆ వాకిట్లో ఎత్తేసిండు.
ఓరి అమ్మ,
ఎత్తేసి దాని మీద కూర్చొని తాగుతాడు, మత్తు తాగురాడు. ఎంత ఘోరం చెప్పది.
ఘోరమా ఘోరమా.
ఆ సిచ్యువేషన్ ఒకటి చేయాలి. మా ఊర్లో ఇంకొక అతను ఉండేది,
ఓకే, అంటే మీరు నెక్స్ట్ చేయబోతున్నారు అది అసీను అయ్యా.
అది చేయాలి, ఆ సీన్ చేయాలి. నెక్స్ట్ మా ఊళ్ళో ఒక అతను తాగి ఎవరిని ఏమనపోయేది పాపం, ఊరు మొత్తం నడుస్తూ తిరుగుతుండేది, అలా మామని తిట్టుకుంటా, పిల్లనిచ్చిన మామని తిట్టుకుంటా.
అలా మామని ఎవరిని ఏమనడు.
ఎవరు రాడు, వాళ్ళ మామని మాత్రమే తిడుతుంటాడు తాగి.
తాగి. ఓకే. అదొకటి చేయాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్సా సార్ అన్న?
అదే డిఫరెంట్ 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 డిఫరెంట్గా.
ఆ!
ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే తాగినప్పుడు చాలా రకాల మనుషులు ఉంటారు తాగినప్పుడు.
అవును. కొత్త కొత్తగా కనపడుతుంటారు.
కొత్త కొత్తగా ఒకడేమో అవతలోని విపరీతంగా పొగుడుతుంటాడు.
పొగుడుతుంటాడు. అవును.
వాడు ఎందుకు పొగుడుతాడో వానికి కూడా తెలియదు.
వాడిని కూడా తెలవదు. తెల్లారితే వానికి తెలవదు.
తెల్లారులైతే వాడిని దేకడు, మళ్ళీ వాడు వాడు దేకడు, వాడు పొగిడిన మనిషిని వాడే పట్టించుకోడు.
అవును. దేకడు. పట్టించుకోడు.
నెక్స్ట్ ఈయనకి ఇంకో కొంతమందికి ఏమో తాగినప్పుడు పాత అన్నీ గుర్తొస్తుంటాయి వానికి, ఎక్కడెక్కడివో ఆలోచనలు వస్తుంటాయి వానికి.
గుర్తుకొస్తుంటాయి. అవును.
ఇక కొంతమంది ఏమో పండుకోవడమే నాన్ స్టాప్, తాగినంటే పంటడిగా.
అవును. సైలెంట్.
కొంతమందికి ఒర్రుతుంటారు, నాన్ స్టాప్ ఒర్లుతూనే ఉంటాడు ఆడిగా.
ఎవరిని ఏం తిడుతుండో తెలవదు. ఎందుకు తిడుతుండో తెలవదు.
ఎవరిని తిడుతాడో అర్థం కాదు, ఎవరిని పొగుడుతాడో అర్థం కాదు, ఏమేం చేస్తాడో అర్థం కాదు. విపరీతంగా కోపం వస్తుంటుంది దానికి. వానికి ఎందుకు కోపం వస్తుందో వానికే తెలియదు.
అవును. అరే ఊకోరా అన్నోడు కూడా తిడుతుంటాడు.
రకరకాల. ఇక ఇంకొకరికి ఒకటే పని ఉంటుంది, తాగుతాడు కక్కుతాడు, తాగుతాడు కక్కుతాడు, ఇదే పని మంది.
ఆ! <laughs> అవును.
ఇవన్నీ మనం నిజ జీవితంలో చూసినవే, నిత్యం మనం చూస్తూ ఉంటాం.
అన్న.
కామన్గా మన ఫ్రెండ్స్ కూడా సిట్టింగ్ చేసినప్పుడు అప్పుడు ఇప్పుడు చాలా రకాలుగా కనిపిస్తుంటారు వాళ్ళు.
అవును. అందులోటి మీరు ఇగ తాగుకుంటుంటారు కాబట్టి అందరిని అబ్జర్వ్ చేస్తారేమో.
బేసికల్గా నాకున్న అలవాటు ఏంటంటే నేను సిట్టింగ్లో ఉంటా కానీ తాగా.
<chuckles> హ్మ్. అదే ఇగ ఆళ్ళు ఎట్లా ఎవడెట్ట చేస్తుండు, తాగ ముందుకు ఎట్లున్నాడు, తాగినాక ఎట్లుండు, ఇంటికి పోయేటప్పుడు ఎట్లుండు, ఈ అబ్జర్వేషన్ మళ్ళా స్క్రీన్ మీద కనబడతది.
ఈ అబ్జర్వేషన్ పనిలో ఉంటా నేను.
<chuckles>
<laughs> బేసిక్గా నేను ఆ అబ్జర్వేషన్ పనిలోనే ఉంటా, ఎవడెవడు ఏం చేస్తుంటాడని.
అన్న.
<laughs>
అయితే ఇప్పుడు మీరు అంటే ఈ ఫోక్ సంబంధించిన సాంగ్స్‌లలో ఈ తాగుబోతు క్యారెక్టర్స్ చేసిన సాంగ్స్ ఉన్నాయి కదా! బాగా సెట్‌లో ఎంజాయ్ చేసిన సాంగ్ ఏదన్నా?
నేను బాగా సెట్లు ఎంజాయ్ చేసిన పాట అంటే పోనే అవ్వ మొగనెంట వాని మీద మన్ను పోయనే గొంతో, పోనే అవ్వ మొగనెంట, కట్టెదెబ్బ తలిగింది కనుబొమ్మ బలిగింది, చేయి దెబ్బ తలిగింది చెంపంత వాసింది, తాగొచ్చిందంతే సంథింగ్ ఇదేందో ఉంటుంది పాట.
రైట్.
lakshmi నేను యాక్టింగ్ చేసిన ఆ పాటలో నాకు యాక్చువల్గా ఫీవర్ బాగా మస్తు జ్వరం ఉంది ఆ పాటలో.
ఆహా! హుహు. హ్మ్.
కానీ ఆ రోజు నేను చాలా ఎంజాయ్ చేసిన, మస్తు ఎంజాయ్ చేసిన ఆ పాటలో.
ఓకే.
అంటే నాన్ స్టాప్ బేసికల్గా చాలామంది అంటుంటారు నేను షూటింగ్లో ఉంటే అవతల వాళ్ళు ఎంజాయ్ చేస్తారని.
ఆ!
అంటే కామెడీ చేయడము, మాట్లాడడం, వాళ్ళతోని అలసట రాదు, షూటింగ్ అయిపోయినట్టే తెలియదు అని చెప్తుంటారు వాళ్ళు.
అవును. చూస్తుంటే అవును.
నేను ఎప్పుడు అది నేను అబ్జర్వ్ చేయలేదులే కానీ వాళ్ళ టెక్నీషియన్స్ చెప్తుంటారు, నన్ను నీతో ఉంటే భలే ఎంజాయ్ ఉంటుంది అన్న, షూటింగ్ చేసినట్టే ఉండదు అని అంటారు.
హ్మ్. టెక్నీషియన్స్ అంతా.
కానీ ఆ పాటలో నేను ఎంజాయ్ చేసిన బాగా.
ఆహా! ఓకే.
అంటే జ్వరం ఉంది అయినా కూడా నవ్వుతూనే ఉన్నా నేను, నాన్ స్టాప్ నవ్వుతూనే ఉన్నా.
హ్మ్.
ఆ!
కావాలంటే నువ్వు పోనే అవ్వ మొగనెంట అని మేకింగ్ వీడియో ఉంటుంది యూట్యూబ్లో, అది చూడు, నీకు అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
<laughs> లే అది స మన నిజామాబాద్ సంతోష్ అన్న అని వాళ్ళ ఛానల్లో ఉంటుంది.
మీ ఛానెల్‌లోనా? ఓకే. స్ ఓకే.
ఇక ఆ తర్వాత నేను చేసిన పాటలన్నింటిలో ఆల్మోస్ట్ నేను ఎంజాయ్ చేస్తాను, అవతలను కూడా మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంటా.
ఓకే. హ్మ్.
వాళ్ళకి బేసిక్గా షూటింగ్ చేసినాం అనే అలసట అయితే రాదు, అలసిపోయినాం మనం అనే ఫీలింగ్ రాకుండా ఉంటుంది మ్యాక్సిమం.
ఓకే. ఓకే. అంటే మీ క మీ కాంబినేషన్‌లో ఎవరితో ఎక్కువ చేసిర్రండి ఫోక్ సాంగ్స్?
లక్ష్మితో చేసిన, జాన్ లిరితో చేసిన, వీళ్ళిద్దరితోనే కొంచెం ఎక్కువ పాటలు చేసిన నేను.
లక్ష్మితోటి. ఓకే. ఎందుకన్నా అంటే వీళ్ళనే ఎందుకు ఎంచుకున్నారు? అంటే ఫేమ్‌లో ఉన్నారనా? లేకుంటే వాళ్ళ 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 ద్వారా ఏమైనా వ్యూస్ వస్తాయనే ఇంటెన్షనా?
నాకు కంఫర్ట్ ఆటోమేటిక్గా. సెకండ్ థింగ్ అయితే అది వాళ్ళు ఫేమ్, వాళ్ళకి ఫేమ్ ఉంది, వాళ్ళ కాంబినేషన్ నా కాంబినేషన్.
ఓకే. హ్మ్.
నాకు ఇప్పుడు వాళ్ళకి టెన్ పర్సెంట్ ఫే సెలబ్రిటీ స్టేటస్ ఉండి ఫేమ్ ఉంటే నాకు ఫైవ్ పర్సెంట్ ఫేమ్ అవుతుంది కదా.
ఓకే. అయ్యో! <chuckles>
సరే, మా ఇద్దరి కాంబినేషన్లో ఒక పాట వస్తే జనం ఎంజాయ్ చేస్తారు, చూస్తారు, వ్యూస్ వస్తాయి.
ఓకే.
అల్టిమేట్గా యూట్యూబ్లో పాటలు పెట్టేది డబ్బుల కోసమే బై, ఇంకొక ఆలోచన లేదు ఎవడైనా కానీ.
ఓకే. హ్మ్.
అది ఎవరు చేసినా డబ్బుల కోసమే పెడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
అది ఈ ఇంటర్వ్యూ కావచ్చు, ఒక పాట కావచ్చు, ఇంకొక రకమైన వ్లాగు, ఏ ఏ యాక్టివిటీ అయినా.
ఏదన్నా యాక్టివిటీస్.
సో వాళ్ళని పెడితే కొంత బాగుంటుంది. కాంబినేషన్ ఒక్కసారి హిట్ అయింది కదా, ఆ కాంబినేషన్ రిపీట్ చేసిన కొద్దీ బాగుంటుంది.
రైట్.
చాలామంది కామెంట్స్ వస్తుంటాయి కింద, హీరోయిన్ మార్చండి, ఇంకొక వర్షన్ చేయొచ్చు కదా, సేమ్ హీరోయిన్ ఎందుకంటారు.
అవును. సేమ్ అయితరు. సేమ్ అయితు
నేను ఒక్కటే చెప్తా, కామెంట్స్ పెట్టేటోళ్ళు కావాల్సుకొని పెడతారా లేకపోతే ఎంటర్టైన్మెంట్ కోసం పెడతారా, ఆ టైంకి అతనికి పెట్టాలనిపిస్తుంది కాబట్టి పెడతారా నాకు అర్థం కాదు. కానీ కామెంట్ పెడతాడు, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా అని పెడతారు.
హ్మ్. అవును.
మొన్న రాఖీ పాట చేసిన నేను, అంటే నా పాట గురించి చెప్తున్నా నేను, రాఖీ పాట చేసిన.
అవును. అవును. రాఖీ చేసి.
ఆల్మోస్ట్ అందులో మన యూట్యూబ్కి పరిచయం లేని వాళ్ళనే పెట్టిన, అందరినీ కొత్త వాళ్ళనే పెట్టిన.
కొత్త వాళ్ళే. అవును.
అంటే రాచకొండ రమేష్ నాకు అన్న క్యారెక్టర్ చేసిండు, అతనికి యూట్యూబ్లో పరిచయం ఉంది, మాస్ మల్లన్నగా టీవీ ఫైవ్లో చెప్తాడు, కొన్ని ఇంటర్వ్యూస్ చేస్తుంటారు యాంకర్గా.
అవును. అవును.
బలగం సుజాత, ఆమె బలగం సినిమాలో హీరో తల్లి క్యారెక్టర్ చేసింది. ఇంకో అమ్మాయి మనీషా అని యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ చేస్తుంటుంది. అంటే వీళ్ళకి ఎవరికి పాటలతో సంబంధం లేదు.
పాటలతో సంబంధం లేదు. అవును.
స్నేహ అని ఇంకో అమ్మాయి, ఇలా ఎవ్వరికి పాటలతో సంబంధం లేదు. మరి ఏ పాట చూసి ఇలా పాటని నేను కొత్తలోనే పెట్టినా కదా.
అవును. ఆ!
అదే ప్లేస్లో ఆల్రెడీ ఫేమ్ ఉన్న ఆర్టిస్టులని, రెగ్యులర్గా మీరు చూసే ఆర్టిస్టులను పెట్టుంటే నాకు ఈ పాటికి వన్ మిలియన్ వ్యూస్ వచ్చేటి, ఈజీగా వచ్చేటి.
ఈజీగా.
కానీ లక్ష వ్యూసే వచ్చినాయి నాకు ఈ పాటకి.
హ్మ్.
మరి ఎందుకు ఎందుకు పెడతారు ఆ కామెంట్లు అనేది నాకు అర్థం కాదు.
తెలవక.
సరే వీళ్ళు అడుగుతున్నారు కదా అని మనం ఒక ప్రయోగం చేస్తాం, కానీ దానివల్ల మనం ఎంత లాస్ అవుతాం.
హ్మ్. మనం లాస్ అయితాం. అవును.
నేను ఆ పాట మీద కొంత ఖర్చు పెట్టిన,
ఓకే.
లక్ష రూపాయల దాకానో లక్ష యాభై వేల రూపాయల దాకానో ఖర్చు పెట్టిన, లక్ష ఇరవై ఆల్మోస్ట్ లక్ష ఇరవై దాకా ఖర్చు అయింది.
హ్మ్.
నేనే రాసుకున్నా కాబట్టి, నేనే పాడుకున్నా కాబట్టి, షూటు ఆడియో కలిపి నేనే రాసుకొని నేనే పాడుకున్నా కాబట్టి నాకు సింగర్ కాస్టు, లిరిసిస్ట్ కాస్ట్ లేదు, మ్యూజిక్ కాస్ట్ ఒకటే అయింది.
ఓన్లీ షూటా? మొత్తం సాంగన్నా? మొత్తం. కాబట్టి తక్కువైంది. లేదు.
ఆ తర్వాత ఆర్టిస్టుల పేమెంట్లు, షూట్ ఆహ్, కెమెరామెన్ పేమెంటు ఇదంతా.
ఓకే. అవును. కెమెరామ్యాన్.
పాపం వాళ్ళకి నేను తక్కువ తక్కువ పేమెంట్‌లే ఇచ్చిన.
అవును.
నేను ఆహ్,
ఇక ఆల్రెడీ మీరు ఇక సీనియర్ కాబట్టి
ఆ! కొంత నేను బతిలాడుకొని ఇవ్వడమా, వాళ్ళు కూడా పర్లేదన్నా మీరు ఇవ్వండి, మీ దగ్గర ఏం డిమాండ్ చేస్తాం మేము, పాటల్లో చేయడము ఆహ్, కూడా మాకు అవకాశం రావాలి కదా అన్నట్టుగా కొంతమంది మాట్లాడిల్లు.
లేకుంటే ఆ! మీ మీద అవును.
మరి ఎందుకు పెడతారు ఆ కామెంట్లు? ఎవరు ఆ పెట్టినోడే చూడలేదు నాకు తెలిసి ఇప్పటివరకు ఆ పాటని.
<chuckles> అవునా? <chuckles> ఓకే.
<laughs>
అయితే అన్న ఇప్పుడు ఇది ఫోక్ ఇండస్ట్రీలో మీరు లక్ష్మితోటి చేసిన సాంగ్సు, మళ్ళీ జాన్లీతో చేసిన సాంగ్స్ ఎక్కువున్నాయి గదా!
అవును.
అయితే నేనేమంటున్నా మీ కో మీ యొక్క ఇద్దరి కామ్యునికేషన్‌లో ఆహ్, లక్ష్మి మీకు ఎ ఎట్లా సహకరించేదన్న?
లక్ష్మి, జాను వాళ్ళిద్దరూ మంచిగా సహకరిస్తారు నాకు.
హ్మ్.
వాస్తవం చెప్పాలంటే వీళ్ళిద్దరిలో ఆర్టిస్ట్ లక్షణం ఒకటే కాదు, డైరెక్షన్ కూడా చేస్తారు వీళ్ళు ఇద్దరు.
ఓహో! ఓకే.
అంటే ఆ సీన్ని బట్టి ఇప్పుడు కమలాపురం రోడ్ ఆట అని ఒక పాట ఉంది, ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను.
అవును. రీసెంట్‌గా చేసింది.
ఆ పాటలో ఫస్ట్ నేను చేసిన రిధమ్ వేరు,
హ్మ్.
డీజే డీజే కొట్టించిన, ఆ డీజే బంజారా బీట్ కొట్టించినాం మేము, దానికి బంజారా బీట్ కొట్టించినాం.
ఓకే. హుహుహు. ఓకే.
జానుకు పంపించిన ఆ పాట, అమ్మాయి పాట చేయాలరా మనం, నువ్వే చేయాలి విను ఒకసారి అంటే ఆ పాట విని అన్న బీట్ మార్చుదామే, ఈ బీట్ వద్దు, ఇది రెగ్యులర్ బీటు, బీట్ మార్చి ఏం ఏది పెడతావు కొత్త బీట్ ఏదైనా పెడతావేమో చూడు, అట్లయితే పాట సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది అన్న అన్నది.
హ్మ్.
ఆ థాట్ నాకు కూడా లేదు, రాలేదు వాస్తవం చెప్పాలంటే.
ఓకే. హ్మ్.
నేనేం చేసినా అప్పటికప్పుడు ఆలోచించి ఏది పెడితే బాగుంటుందని జింగాట్ అని ఉంటుంది.
హ్మ్.
బేసిక్గా మహారాష్ట్రలో శివ ఛత్రపతి శివాజీ భారత్లలో ఊరేగింపులలో ఆ జింగాట్ వాయిస్తారు బాగా.
హ్మ్. వాయిస్తారు. ఓకే.
ఆ పా అది నేను డీజే లింగాకు కాల్ చేసి నాకు జింగాట్ రిధం వస్తుందేమో చూడు ఈ పాటకి, వస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తే అన్న అది ఉందన్న మన దగ్గర అని చెప్పి ఆ పాటకి వేసినాం మేము.
హ్మ్. హుహు. ఓకే.
ఆ బీట్ అట్లా క్లిక్ అయిపోయింది వాస్తవం చెప్పాలంటే. ఆ సజెషన్ ఎవరు ఇచ్చింది నాకు?
హుహుహు. Jaanu.
Jaanu liri.
Very good.
Next Lakshmi కూడా ఏం చేస్తుందంటే లిరిక్లో నేను ఏదైనా భార్యాభర్తల పాటలు రాసినప్పుడు లిరిక్స్ చేంజ్ చేయడం కాదు, అన్న ఇట్లా చేస్తే బాగుంటుందేమో అన్న, ఇట్లా రాస్తే బాగుంటుందేమో, ఈ సీన్ ఇట్లా చేస్తే బాగుంటుందేమో ఒక్కసారి ఆలోచించవా, ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్పరు, చెయ్యి అని చెప్పరు, చేస్తే బాగుంటుందేమో ఒకసారి చూడన్న.
Changes. హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీకు సజెషన్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తారు గదా!
అట్లానేం లేదు, చేయొచ్చు, మనం ఫ్రీగానే ఉంటాం కదా, చేయొచ్చులే కానీ ఇట్లా చేస్తే బాగుంటుందేమో అన్న.
ఆ! <laughs> ఓకే.
ఇప్పుడు బొంతల నా బొంత పాట ఉంది, దాంట్లో సగం డైరెక్షన్ అమ్మాయే చేసింది.
అవును. అస్సలు మామూలుగా ఉండదన్న. బొంతల్ల నా బొంత అదైతే ఇగ అది నిజంగా ఊర్లల్లా కండ్లకు అద్దినట్టే ఉంటది. ఇక భార్యాభర్తల మధ్యలో ఇది జ ఇది జరిగిందంటే అబ్బా! ఏం చేసిండ్రు అన్నట్టుగా ఉంటది అస అది ఆ సాంగ్ మాత్రం.
వాళ్ళిద్దరూ వాస్తవం చెప్పాలంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్తో పాటు మంచిగా షూటింగ్లో బాగా సహకరిస్తారు వాళ్ళు, వాళ్ళకున్న సజెషన్స్ ఇస్తారు, మంచిగా అనిపిస్తుంది వాస్తవం చెప్పాలంటే.
హ్మ్. అంటే నేను ఈ క్వశ్చన్ రేజ్ చేయడానికి కారణం ఏంటంటే, నిజం కూడా కొత్త వాళ్ళని పెట్టి చేయొచ్చు కదా, ఎందుకు కాలనే పెడుతున్నారు అని కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు కదా.
అవును, వాళ్ళు
అయితే దీంట్లో ఉన్న లోపాలు ఏంటివి, అసలు ఎందుకోసం మనం పెడతాం, విషయం ఏంది అనేది వాళ్ళకి తెలవాలి కదా.
అవును. ఇప్పుడు కొత్తోళ్ళని పెడతాం తమ్మి, కానీ ఒక ఫేమ్ వచ్చేదాకా ఎవరిని చూడరు. ఎంత కొత్తోళ్ళనైనా ఎంత కొత్తోళ్ళనైనా వాళ్ళకి ఖచ్చితంగా రికగ్నైజేషన్ వచ్చేదాకా చూడరు వాస్తవం చెప్పాలంటే.
అవును. ఓకే.
ఆ పాట ధర్మమా, ఆ పాట బాగుండడం వల్ల పాట నడిచిందనుకో ఆటోమేటిక్గా పాపం వాళ్ళకి పేరు వస్తుంది. ఆ తర్వాత వాళ్ళ డేట్స్ దొరకవు చెప్పాలి అంటే.
హ్మ్.
కానీ ఒకవేళ పాట కనుక కొత్త వాళ్ళని పెట్టి పాట కనుక హిట్ కాలేదనుకో పాపం వాళ్ళ భవిష్యత్తు కూడా పోతుంది, మళ్ళీ వాళ్ళని ఎవరు అడగరు చెప్పాలంటే.
అవును. అవును.
ఈ కొత్త వాళ్ళను పెట్టొచ్చు, పెట్టితే పెట్టు అని చెప్పిన కామెంట్ పెట్టిన వాళ్ళే చూడరు మళ్ళీ ఆ పాటని.
<chuckles>
అంటే ఇది ఇది ఖచ్చితంగా ఖండించాలి.
ఓకే. యూట్యూబ్ ద్వారా ఖండిద్దాం.
ఇంక వాళ్ళకు కూడా ఉంటుంది కదా ప్రేక్షకులు, ఇప్పుడు వాళ్ళే కదా హిట్ చేసేది పాటని, వాళ్ళకు కూడా కొత్తదనం కోరుకుంటారు వాళ్ళు, ఎంతకని చూస్తాం వీళ్ళ ఫేస్లని కూడా ఉంటుంది.
అవును. <chuckles> అదే. అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టేది మనం, నాలుగు రూపాయలు ఖర్చు పెట్టేది మనం, తర్వాత అది రావాల్సింది మనకు.
అది వాళ్ళు ఆలోచించరు కదా, వాళ్ళకి సంబంధం లేదు అది.
బాగా ఎంజాయ్ చేసిన సాంగ్ ఏదన్నా ఈ ఇంట్లో ఫోకుల్ని?
ఏది ఇక ఆల్మోస్ట్ అన్ని పాటలు ఎంజాయ్ చేస్తాను నేను షూటింగ్లోనైతే, అన్ని పాటలు ఎంజాయ్ చేస్తా.
జానుతో చేసిన సాంగ్లలో బెస్ట్ సాంగ్?
జానుతో చేసిన పాటలలో బెస్ట్ సాంగ్ అంటే గంగ ఛానల్లో చీరల్లే ఉరైకల్లే ఉరాతో నా రాత నా రాత మీద మన్ను బొయ్య పోతో నేను పోతా, ఈ పాట నాకు బెస్ట్ అనిపిస్తుంది జానుతో.
ఒయ్య పోతో నేను పోతా. రైట్.
నా ఛానల్లో చాలా పాటలు చేసినాం మేము.
అది ఇది ఇది మీరేనా రాసింది?
లేదు లేదు, ఇది రేలా విజయ్ అని ములుగులో ఉంటాడు, సేకరణ ఇది సేకరణ.
ఓహో, సేకరణ కదా ఇది. అదే.
ఆయన కొన్ని లిరిక్స్ యాడ్ చేసి రాసిండు, నాకు అంత తెలియదు. రేలార గంగ ఛానల్లో ఉంటుంది ఈ పాట.
ఓకే.
జానుతో నా ఛానల్లో కూడా చాలా పాటలు చేసినాం, కానీ నాకెందుకు ఆ పాట మంచిగా అనిపిస్తుంది.
మహనీయుల మీద రా రాసిన పాటలలోన ఆయన పేరు పేరు మన సందీప్తో పాడించిన పాట అది ఏ
అవును, ఇది బొమ్మ కాదురా
అది ఏ సందర్భంలో ఎందుకు రాయాలనిపించింది?
అంటే నేను ఈ సందర్భం చాలా ఇంటర్వ్యూలలో చెప్పిన నేను.
ఓకే.
అప్పుడు మహాత్మా సినిమాలో గాంధీజీ మీద ఒక పాట ఉంటుంది, గాంధీ గారి మీద. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ అట్లా ఉంటుంది.
కాదు. అవును.
నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద కూడా ఒక పాట రాయాలి, ఇలాంటి పాట అయితే బాగుంటుంది కదా అని ఒక థాట్ ఆలోచన వచ్చి ఆ ఆలోచన వచ్చింది నాకు.
ఓకే.
అది వచ్చిన దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది ఏళ్ళ తర్వాత రాసిన నేను ఆ పాట. ఆ ఆలోచన వచ్చిన ఏడెనిమిది ఏళ్ళ తర్వాత రాసిన నేను ఇది బొమ్మ కాదురా అనే పాట.
హ్మ్. ఓకే.
ఎట్లా అంటే నా కొడుకు, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకం తీసుకొని పోయి బెడ్ మీద పెడితే వాడు నా కొడుకు అంబాడుతున్నాడు అప్పుడే.
హుహు.
ఆ పుస్తకం తీసుకొని, చిన్నపిల్లగాడు వానికి ఏం తెలుసు, ఆ బొమ్మలు చూస్తున్నాడు, దాంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఉన్నాడు, అంబేద్కర్ ఫోటోని చూస్తున్నాడు ఆడు అట్లనే.
అవును. ఓకే.
అవి ఆ ఫొటోస్ ఉన్నాయి ఆ పాటలో ఉంటాయి లాస్ట్లో, నా కొడుకు చూసేది ఉంటుంది.
ఆ!
అప్పుడు నేను నాకు ఎప్పటి నుంచో ఆలోచిస్తున్న ఆలోచన నా మెదడుకి రాలే వాస్తవానికి.
హ్మ్.
టక్కున అది చూసినప్పుడు, ఆ సందర్భం చూసినప్పుడు వచ్చింది.
ఓకే.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరువోద్దు నా ఈ బిడ్డ, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి.